హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ములక్కాడ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికి కావలసినవి వేరుశనగ గుళ్ళు, నువ్వులు, ధనియాలు బాగా వేపుకోవాలి. అవి చల్లారాక మిక్సీ పట్టుకొని పెట్టుకుందాం. అందులో 4 వెల్లుల్లి రబ్బలు కూడా వేసేసి పెట్టుకుందాం. అలాగే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. నూనె అయితే వేడెక్కింది. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వేపుకుందాం. ఉల్లిపాయలు మగ్గినప్పుడు కల్లుప్పు అయితే వేసుకొని కలుపుకుందాం. ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతాయి అవి. తర్వాత ములక్కాడలు కూడా వేసేసుకుందాం. అవి స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకుందాం. అలాగే టమాటా ముక్కలు కూడా వేసి స్లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుందాం దగ్గరికి. టమాటాలు ములక్కాళ్ళు మగ్గిపోయినాయండి. ఇప్పుడు పేస్ట్ అయితే వేసుకుందాం. ఏదైతే ముందు చూపించామో ఆ మసాలా అన్నీ వేసుకుందాం. పేస్ట్ బాగా కలుపుకుందాం. పసుపు కూడా వేసి కొంచెం బాగా కలుపుకుందాం. ఒక స్పూను కారం వేసుకొని బాగా కలిపి పెట్టుకుందాం. అదంతా బాగా ఉడికాక ఒక గ్లాస్ వాటర్ పోసుకొని బాగా ఉడికించుకుందాం. అంతేనండి, ములక్కాడ కర్రీ రెడీ అయిపోయింది. నేను చేసింది వంట మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.